హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కేపీహెచ్బీలో ఉన్న రైతు బజారు చూద్దాం రండి. ఇది రైతు బజార్ అండి. ఇక్కడ అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ దొరుకుతాయండి. కొన్ని స్నాక్ ఐటెం కూడా దొరుకుతుంది. ఇది డైరెక్ట్గా రైతులు వచ్చి ఇక్కడ అమ్ముతారండి. కొందరు రైతులు వచ్చి అమ్ముకుంటారు, కొందరు రైతుల దగ్గరకు వెళ్ళి తెచ్చి ఇక్కడికి వచ్చి అమ్ముకుంటారు. ఇక్కడ కూరగాయల రేట్లు డిజిటల్ బోర్డులో డిస్ప్లే అవుతాయండి. మీరు అక్కడ చే చెక్ చేసుకొని పర్చేస్ చేయవచ్చు. అక్కడ అదే రేటుకి వాళ్ళు అమ్ముతారండి, ఎక్కువేం తీసుకోరు. అక్కడ రేట్స్ కూడా రీజనబుల్లోనే ఉంటాయండి. Thirty rupees, forty rupees, fifty rupees ఈ రేట్లోనే ఉంటాయండి. అదే బయట అయితే మాత్రం K G eighty rupees, ninety rupees, hundred rupees ఇలా మినిమం ఉంటుందండి. కాబట్టి మనం ఇక్కడ తీసుకుంటేనే అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఈ సిటీస్లో కాస్ట్ చాలా ఎక్కువ అండి. వెజిటేబుల్స్కి మనం ఎక్కువ అమౌంట్ పెట్టేస్తాం. అదే మీ దగ్గరలో ఏమైనా రైతు బజార్లు ఉంటే ఇలా వెళ్ళి పర్చేస్ చేయండి. రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది. ఒక వన్ వీక్ సరిపడా మీరు వెజిటేబుల్స్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి కూరగాయలు కొనుక్కొని బయట ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి. ఎందుకంటే డైరెక్ట్గా రైతుల నుంచే వస్తుంది, వన్ డేలోనే వచ్చేస్తాయి. ఈ రైతు బజారు మా ఇంటికి దగ్గరలో ఉందండి. మేము వీక్లీ వన్స్ వస్తాం రైతు బజార్కి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ ఎవరికైనా మీకు తెలియకపోతే ఈ వీడియో చూసి వచ్చి కొంటారని మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇప్పుడు చేసే సబ్స్క్రైబ్స్, లైక్స్ బట్టి నాకు నెక్స్ట్ వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇది కూకట్పల్లిలో జేఎన్టీయూకి దగ్గరలో ఉంటుందండి. ఎవరైనా మీకు తెలియకపోతే ఈ వీడియో చూసి రండి, వచ్చి మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కొనుక్కొని వెళ్ళండి.
ఈ రైతు బజారు బుధవారం హాలిడే అండి. అన్ని రోజులు ఉంటుంది, ఒక్క బుధవారం తప్ప. ఇది టూ ఫ్లోర్స్ ఉంటుందండి. కింద మొత్తం కాయగూరలు దొరుకుతాయి, పైన మొత్తం ఆకుకూరలు, మష్రూమ్స్, పన్నీర్, స్నాక్ ఐటమ్ ఇటువంటివి దొరుకుతాయండి. పైన మీరు వెళ్ళి రెండు ఫ్లోర్లు చూసుకొని వెళ్ళండి. ఇక్కడ ఫ్రూట్స్ కూడా దొరుకుతాయండి, చూసుకోండి. ఆకుకూరలు చూడండి, అన్ని రకాల ఆకుకూరలు దొరుకుతాయి. చుక్కకూర, తోటకూర, గోంగూర, మెంతుకూర, ఉల్లికాడలు, పుదీనా, కొత్తిమీర, అన్ని రకాలండి. మీకు చూపిస్తున్నాను చూడండి. మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అవి ఉండేటప్పుడు ఈ రైతు బజార్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకుంటే చాలా వరకు అమౌంట్ సేవ్ అవుతుందండి. ఎందుకంటే బయట చాలా ఎక్కువ రేట్స్ ఉన్నాయి. అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి అవి కూడా ఇక్కడ దొరుకుతాయండి. మీకు చూపిస్తున్నాను, వీడియో క్లిప్స్ చూడండి. ఇక్కడ పనసకాయ ముక్కలు కూడా కొట్టేసి అమ్ముతున్నారండి. ఇంకా అరటి పువ్వులు కూడా అమ్ముతున్నారండి, చూడండి. అవి ఎక్కడ అంతగా దొరకవు. క్యాబేజీ, క్యాప్సికంలో కలర్స్ చూడండి. Next broccoli, baby corns, mushrooms అన్ని రకాలు ఉన్నాయండి చూడండి. నిమ్మకాయలు ఇలా బుట్టలో పెట్టి అమ్ముతారు. లూజ్ కావాలన్నా మీకు అక్కడ ఉన్నాయి చూడండి. ఉల్లికాడలు. ఇక్కడ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Hello.